Hi viewers, welcome to Mana Dhaba Kathalu. Dhaba అంటే ధరణి భారతి. ఇప్పుడు మనకి గణేష్ నవరాత్రులు అలాగే రాబోయే దేవీ నవరాత్రులు ఉన్నాయి కదండి. సో ప్రసాదాలు చేస్తూ ఉంటాం కదా. సింపుల్గా ఒక టెన్ మినిట్స్లోనే టేస్టీగా చేసుకోగలిగే సేమియా పాయసం ఎలా చేయాలో చూపిస్తాం. ముందుగా మన దగ్గర ఉన్న నట్స్ అన్నీ నేను ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు, కిష్మిస్ దట్టంగా నెయ్యి వేసి అందులో ముక్కల కింద కట్ చేసుకొని మంచి కలర్ వచ్చేదాకా వేయించాను. అదే గీలో సేమియాలు వేసి కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. నేను ఇక్కడ ఈ గ్లాస్ సేమియాలు తీసుకున్నాను వన్ లీటర్ మిల్క్కి. ఆ గ్లాస్ తీసుకుని ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది మనకి. అందులో నేను వన్ లీటర్ ఆఫ్ వాటర్ కూడా వేస్తున్నా. మనకి సేమియా ఎప్పుడు పల్చగా ఉండి తిక్కగా అయిపోకుండా కొంచెం పల్చగా ఉండే ఈవినింగ్ అయినా సరే ఎంతసేపు అయినా అట్లా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. దానికి ఏంటంటే ట్రిక్, పాలు ఎక్కువసేపు మరిగించకూడదు. అలాగే పాలు మనం గేదె పాలే తీసుకుంటున్నాం కాబట్టి కొంచెం అవి తిక్కగానే ఉంటాయి కాబట్టి నీళ్ళు కూడా దానికి తగ్గట్టు వేసుకోవాలి. అలాగే ఇలా బాగా పొంగొచ్చేదాకా దాన్ని ఉడకపెట్టుకోవాలి. మరీ దగ్గర పడేదాకా ఉడకపెట్టకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి. జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. అప్పుడు మనకి ఈవినింగ్ అయినా సరే సేమియా పాయసం మంచి టేస్ట్గా పల్చగా ఉంటుంది. బాగా దగ్గరగా అయిపోతే తినాలనిపించదు కదా. సో అదొకటి బాగా గుర్తుపెట్టుకోవాలి. బాగా బాయిల్ అయినాక చూడండి ఈ కన్సిస్టెన్సీ ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇది చల్లారినాక ఇంకా చిక్కబడుతుంది, అప్పుడు కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ అయినా సరే ఈజీగా తినడానికి చక్కగా ఉంటుంది. నాకు ఈ క్వాంటిటీకి ఈ కప్పు బెల్లం పట్టింది. తురుముకున్న బెల్లం వేసుకున్నాను. ఈ బెల్లం ఉప్పు తగలకుండా మంచి బెల్లం ఉంది నా దగ్గర కాబట్టి నాకు అది సరిపోయింది. అలాగే ఓవర్ స్వీట్ తినలేని ఫ్యామిలీస్కి అంత బెల్లం అయితే సరిపోతుంది. బాగా తీయగా కావాలనుకుంటే ఇంకో హాఫ్ కప్ కూడా బెల్లం పడుతుంది. మీ టేస్ట్కి తగ్గట్టు మీ ఫ్యామిలీకి తగ్గట్టు వేసుకోండి. అందులోనే ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటాం కదా మనం స్వీట్లో, అది కూడా వేసుకొని ఒక ఆరు ఐదు మిరియాలని ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే గీతో పాటు రోస్ట్ చేసుకున్న నట్స్ కూడా అందులో వేసేయాలి. గీ వేయడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుంది. గీ వేసుకోండి. చూడండి కన్సిస్టెన్సీ అలా చే అలా చూస్తుంటేనే తెలుస్తుంది కదా మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు. ఇది అప్పటికప్పుడు వండాక ఇది గనక చల్లారినాక ఇంకా థిక్గా అయ్యి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది మనకి. దీన్ని ఒక క్యాన్లో తీసుకున్నాను. ఇది యాక్చువల్గా మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో గణేషునికి ప్రసాదంగా పెట్టడం కోసం అని చేసిస్తున్నా. అక్కడ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటారు, వాళ్ళు కూడా ప్రసాదంగా తీసుకోవడం కోసం చేసి ఇచ్చాను. చూసారా, నాకు ఒక హాఫ్ అన్ అవర్ అయ్యాక ఈ కన్సిస్టెన్సీ ఉంది నేను సర్వ్ చేసుకుంటే. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఈవినింగ్ అయినా సరే చాలా బాగుంటుంది. ఇంకొంచెం దగ్గర పడుతుంది ఈవినింగ్కి, అప్పుడు ఇంకా టేస్టీ ఉంటుంది. షుగర్తో కన్నా బెల్లంతో చేసే ఈ పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఇలాగా, అందరూ చాలా బాగుందంటారు. Thank you for watching. If you like this video, please like, share and subscribe. Thank you.